హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు JRR Reddy YouTube channel. Friends, మీరు కనుక మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్టయితే please like and share and subscribe my channel. Friends, Peru క్రాసుకి భీమవరం రిచ్వాటానికి సంబంధించినటువంటి ఒక 19 పిల్లలు, అలాగే పెరు క్రాసుకు సంబంధించినటువంటి ఒక 6 పట్టాపుంజుల యొక్క సమాచారం మీ ముందుకు తీసుకురావడం జరిగింది. ఫ్రెండ్స్, ముందుగా పడే పిల్లలు ఇవన్నీ పెరు క్రాస్కి భీమవరం రిచ్వాటానికి సంబంధించిన పిల్లలుగా బ్రదర్ మనకి చెప్పడం జరిగింది. మొత్తం 19 పిల్లలు ఉన్నట్టుగా చెప్పారు. ఇవన్నీ టాప్ క్వాలిటీ టాప్ లైన్కి సంబంధించినటువంటి పిల్లలుగా బ్రదర్ మనకి చెప్పడం జరిగింది. బ్రదర్ కూడా క్వాలిటీలన్నీ టాప్ క్వాలిటీలో మెయింటైన్ చేశారు. గతంలో కూడా వీడియోస్ ఉంటాయి. వీటి ఫాదర్ మదర్ కావాలంటే పాత వీడియోస్ చూస్తే మీకు అర్థమవుతుంది. వీటి ధర విషయానికి వస్తే ఒక్కొక్క పిల్ల ధర వచ్చేసి 1100 రూపాయలుగా చెప్పడం జరిగింది. వీటి వయసు విషయానికి వస్తే 40 రోజుల వయసు గల పిల్లలుగా బ్రదర్ మనకి చెప్పారు. బల్క్లో తీసుకుంటే డిస్కౌంట్ ఉంది. బ్రదర్కు వీలైనంత వరకు రవాణా సౌకర్యం కూడా చేయగలనని చెప్పడం జరిగింది. ఈ పట్టాలు వచ్చేసి మొత్తం 6 పట్టాలు ఉన్నాయి. ఇవి 6 కూడా పెరు క్రాస్ సంబంధించిన పట్టాలుగా బ్రదర్ మనకి చెప్పడం జరిగింది. ఇవన్నీ టాప్ క్వాలిటీకి సంబంధించిన పట్టాలుగా చెప్పారు. మొత్తం 6 పట్టాలు ఉన్నాయి. వీటి వయసు విషయానికి వస్తే 8 నెలల వయసు గల పట్టాలుగా బ్రదర్ మనకి చెప్పడం జరిగింది. ప్రజెంట్ బరువులు వచ్చేసి 2.5 కేజీల దాకా ఉంటాయని చెప్పారు. ఎత్తులు వచ్చేసి 22 దాకా ఉంటాయని చెప్పడం జరిగింది. వీటి ధర విషయానికి వస్తే ఒక్కొక్క పట్టా ధర వచ్చేసి 4000 రూపాయలుగా చెప్పారు. బల్క్లో 6 పట్టాలు తీసుకుంటే డిస్కౌంట్ ఇవ్వగలన్నారు. బ్రదర్కు వీలైనంత వరకు రవాణా సౌకర్యం కూడా చేయగలని చెప్పడం జరిగింది. దీనిలో 4 కెక్కరలు, ఒక కాకి, ఒక ఎర్ర బ్రాస్గా బ్రదర్ మనకి చెప్పారు. దీని అడ్రస్ వివరాల్లోకి వెళ్తే తెలంగాణ స్టేట్ వరంగల్ జిల్లా స్టేషన్ గన్పూర్ నుంచి బ్రదర్ మహిపాల్ రెడ్డి గారు వీటి యొక్క సమాచారం మనకు ఇవ్వడం జరిగింది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు బ్రదర్కి కాల్ చేసి పూర్తి డీటెయిల్స్ కనుక్కొని తీసుకోగలరు. వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు.